ఇది మా తమలపాకు చెట్టు అన్నమాట. ఇది రెండోసారి పెరుగుతుంది. మొదటిసారి చాలా పెద్దగా అయిపోయింది. అయిపోయి తర్వాత మొత్తం తీసేసాను. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసింది అనమాట. మంచి వాసన ఉంది. ఇది ఆకు ముట్టుకుంటే నోట్లో వేసుకుని తమలపాకులానే ఉంది. కానీ ఇది నోట్లో వేసుకుని తింటారో మరి షో చెట్టులానే యూజ్ చేస్తారో తెలియదు. ఎక్కువ శాతం పూజలకి ఈ ఆకులు వాడుతుంటారు. చూడ్డానికి కూడా ఇంటి ముందు చాలా బాగుంటుంది. నేను కూడా ఒకసారి ట్రై చేశాను నోట్లో వేసుకొని నమిలి, కానీ చాలా ఏమంటారు నాలుక తిమ్మిరెక్కింది, బరువు అయిపోయింది. వన్ డే మొత్తం అలాగే ఉందండి. సో ఇళ్ళల్లో పెట్టుకునేటువంటి తమలపాకు నోట్లో వేసుకుని ట్రై చేయకండి. బయట మనం అమ్ముతారు చూడండి, అవి కొంచెం లేత కలర్లో ఉంటాయి. సేమ్ స్మెల్ ఉంది, సేమ్ రూపం ఉంది, కానీ దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంది. ఇది నాటు తమలపాకు చెట్టేమో అని నేను అనుకుంటాను. సో అందుకే దీన్ని షుగర్ వ్యాధికి మంచిది కాబట్టి ఇంట్లో రోజు ఒక ఆకు వేసుకోండి అని చెప్తే ఈ ఆకులు మాత్రం నమ్మలకండి, తినకండి. దీని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత తినండి. ఎందుకంటే నేను తిన్నాను, నా నాలుక 2 రోజులకు కానీ బరువు తగ్గలేదు, తిమ్మిరి తగ్గలేదు, స్పర్శ 2 డేస్కి వచ్చిందనమాట. సో మీరు ఎప్పుడు ట్రై చేయకండి.